మంచిర్యాల జిల్లా ఏసీసీ క్వారీ జాతర సందర్భంగా జిల్లా ప్రజలకందరికి కూడా శుభాకాంక్షలు, బోనాల పండుగ శుభాకాంక్షలు. అమ్మవారిని ఈరోజు బీజేపీ నాయకులందరం కలిసి కూడా దర్శనం చేసుకోవడం జరిగింది. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్న జాతర. ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున భక్తులందరూ ఇక్కడికి వస్తారు. ఆ అమ్మవారిని ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా రాబోయే రోజులలో మంచి ఆరోగ్యము, ఐశ్వర్యం కలిగించాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాం.
ఈరోజు క్వారీ అమ్మవారి జాతర సందర్భంగా ఆదిలాబాద్ మంచిర్యాల జిల్లా భారతీయ జనతా పార్టీ నాయకులందరం కూడా అమ్మవారి ఆశీస్సులు కోరి ఈ యొక్క అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. రానున్నటువంటి పాండమిక్ సీజన్ లోపల ఎలాంటి వ్యాధులు ప్రబలకుండా చిన్న పిల్లల నుండి పెద్దల వరకు అందరూ కూడా క్షేమంగా ఆయురారోగ్యాలతో ఉండాలని, అదేవిధంగా రానున్నటువంటి సంవత్సరం లోపల ఏదైతే పాడి పంటలు విరివిగా పండి రైతులందరూ క్షేమంగా ఉండాలని, ఈ ప్రాంత ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని ప్రార్థించడం జరిగింది. ఈ అమ్మవారి ఆశీస్సులందరికీ మన మంచిర్యాల జిల్లా ప్రజలందరిపై ఉండాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాం.
బోనాల పండుగ సందర్భంగా ఈనాడు క్వారీ లోపల పెద్ద ఘనంగా ఈనాడు బోనాల జాతర జరుగుతూ ఉంది. అమ్మవారి జాతర అంటే దాదాపు 50 సంవత్సరాల క్రితం మేము చూడబట్టే 50 సంవత్సరాలైంది. అంతకుముందు ఎంత పురాతనమైందన్నది చరిత్ర లోపల మాకంటే పెద్ద వాళ్ళందరికీ తెలుసు. ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, అందరూ తప్పకుండా అమ్మవారి దర్శనం ఈ నెల రోజులు ఎక్కడెక్కడైతే జాతర జరుగుతుందో అక్కడ చేసుకొని మన హిందూ సాంప్రదాయాన్ని కాపాడుకోవాలని, అదేవిధంగా అమ్మవారు ఎలాంటి వ్యాధులు ప్రబలకుండా మనందరినీ సుభిక్షంగా ఉండేటట్టు, అదేవిధంగా పాడి పంటలన్నీ మంచిగా పండే విధంగా ఆశీర్వదిస్తుందని చెప్పి ఇవాళ బీజేపీ పార్టీ పరంగా వేంకటేశ్వర్ గౌడ్ గారు, అదేవిధంగా రఘునాథ్ గారి ఆధ్వర్యం లోపల మేము పూజలు చేయడం జరిగింది. మేమందరి ఆ భగవంతుని ఆ కృపా కటాక్షం వల్ల అందరూ సుభిక్షంగా ఉండాలని మరొకసారి కోరుకుంటున్నాను.